ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటుంది గౌరీదేవి సెట్ కోసం అండి. దీంట్లో మొత్తం 3 రకాల గౌరీదేవి sets వచ్చాయి. ఒకటి నార్మల్ ప్లెయిన్ది, ఒకటి బ్రాస్ కట్టుతోటి, ఒకటి కంప్లీట్ బ్రాస్ తోటి. ఈ మూడు కూడా ఈ వీడియోలో మీద షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా నేను కొన్ని రెండు ఐటమ్స్ కూడా తీసుకున్నానండి. ఒక మంచి ఐటమ్స్ మీకు చాలా ఉపయోగపడుతుంది. అవి కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ చూస్తున్నారు ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దీన్ని rubburolu అంటారండి. దీన్ని rokali rolu అంటారు. దీన్ని rolu rokali అంటారండి. దీన్ని sannikalu అంటారండి. దీన్ని తిరగలి అంటారు. ఇది గౌరీదేవి అండి. ఇది ఏంటి అంటే మొత్తం ఇది బ్రాస్ కట్ అండి. ఇదంతా బ్రాసేనండి. మొత్తం అన్నిటికీ బ్రాస్. ఇది కూడా బ్రాసేనండి. ఈ తిరగలు కూడా చూస్తే కూడా ఇది కూడా బ్రాసేనండి. అండ్ ఇది కూడా బ్రాసే. మనం దీనికి మళ్ళీ చిన్న చిన్న స్టిక్స్ గట్ట ఏం పెట్టుకోక్కర్లేదు. ఇది కూడా సన్నికాలండి. వీటికి పేర్లు ఏంటంటే పూర్వం ఇవి లేకపోతే అసలు పనులే అవ్వవండి. ఇప్పుడైతే మన మిక్సీలు గ్రైండర్లు అన్నీ వచ్చాయి, కానీ ఇప్పుడు ఆ రోజుల్లో అయితే ఇవన్నీ వీటిని ఉపయోగించుకొని పనులు చేసేవారండి. ఇది ఏంటి అంటే పసుపు దంచుతారు చూడండి. పసుపు దంచేటప్పుడు, అదేవిధంగా ఎండుమిరపకాయలు పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఎండుమిరపకాయలు మీరు కొన్ని కొన్ని పూర్వంలో చూసుకుంటే అవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయండి. ఇవి మనకి ఈవెన్ మన ఏంటది మన పసుపు దంచడం అని కూడా అంటారు కదండి. పసుపు దంచేటప్పుడు కూడా ఈ రెండు కంపల్సరీగా పెడతారండి. ఈ రెండు కంపల్సరీగా పెట్టి పూజా పద్ధతి అనేది ఆ రోజు చేస్తారు. పసుపు దంచడం అనేది చేస్తారు. అది దంచేసాక మళ్ళీ ఈ రిమైనింగ్ పనులన్నీ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇందులో పసుపు అనేది దంచుతారు. దీన్ని బాగా మంచిగా శుభ్రంగా పసుపు రాసి ఒక తోరణం లాంటి కట్టి పువ్వులతో అలంకరించుకొని పసుపు బొట్టులతో అలంకరించుకొని మొత్తం అంతా నిండుగా పసుపు కొమ్ములు వేసుకొని పసుపు అనేది ముత్తైదులతో దంచుతారండి. సో ఆ పసుపు అనేది ఉపయోగిస్తారు పెళ్ళిళ్ళలోని. అదేవిధంగా ఇందులో కూడా తిరగల్లో నుంచి బియ్యం గట్ట పోసేసి తిరగ ఇలా చుడతారండి. ఇది కూడా ముత్తైదువులే చేస్తారండి. ఇది వచ్చిన వాటిని ఆ రోజు ఆ మొత్తం పూజ అంతా సర్వి అంతగా అయిపోయాక వినాయకుడికి ఉండ్రాలు పోయడం గట్ట చేస్తారండి. ఈ తిరగల్లో ఆడించిన రైస్ని. సో ఇవన్నీ బాగా ఉపయోగిస్తారు. ఈ గౌరీ అమ్మవారిని అయితే మన పెళ్లికి ముందుగా గౌరీ అమ్మవారి పూజ చేసి తర్వాత పెళ్లిలో కూర్చోబెడతారండి. ఇది రుబ్రోలేనండి. ఇది కూడా మన పెళ్లిలో పెడతారండి. అంటే వీటి దగ్గర పెడతారు చెప్పాను, పసుపు దంచేటప్పుడు పెట్టేటప్పుడు ఇవన్నీ పెడతారు. ఆ రోజుల్లో అవన్నీ ఉపయోగించారు, ఇప్పుడు ఇవేవీ లేవు. ఇవి ఇలాగ చిన్న పల్లెల్లో పెట్టి మనం అక్కడ అమ్మవారి దగ్గర మనం పసుపు దంచేటప్పుడు కూడా ఇవి ఇలా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మన పూజా మందిరంలో కూడా మన జగా ఉంటే మొత్తం వీటన్నిటికీ మంచిగా అలంకరించుకొని పూజా రూమ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా ఇది ఏ రకంగా పెట్టుకోవాలనేది, ఇంకా ఇందులో ఉన్న రకాలు అనేవి మీకు అన్ని ఇప్పుడు నేను చూపిస్తాను. నేను ఇంకా ఇందులో 2 రకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఇవి కట్టులు ఉన్నాయి కదండి, బ్రాస్ కట్ అనేది. ఈ బ్రాస్ కట్టు లేకుండా కంప్లీట్గా ప్లెయిన్లో ఉండేవి కూడా మొత్తం 4 కూడా ఉన్నాయండి. అది ప్లెయిన్గా ఒక మోడల్లో ఉంది, ఇలాగ కట్టుతో ఒక మోడల్లో ఉన్నదండి. అదేవిధంగా ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తున్నాను మళ్ళీ నేను. అదంతా కంప్లీట్ బ్రాస్లో ఉంటుందండి. మొత్తం అంతా బ్రాస్, ఇవన్నీ బ్రాస్తో తయారు చేసినవి. ఇది కూడా బ్రాస్, మొత్తం అంతా బ్రాస్లోనే ఉంటుంది.
చాలా వెయిట్ చాలా బాగుంది. ఇప్పుడు ప్రెజెంట్గా వచ్చిన కొత్త మోడల్ అండి ఇవి. మన బ్రాస్లో అడిగారంట అని చెప్పి చాలా మంది స్టోర్ వాళ్ళు ఏమంచి కంపల్సరీగా అవి మన పూజా స్టోర్ వాళ్ళు బ్రాస్లో తెప్పించారండి. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. ప్లెయిన్లో ఆటోమేటిక్ ఇంతకుముందు వీడియోలను చూపించాను నేను. ప్లెయిన్ అయినా తీసుకోవచ్చు, ఇలాగ ఇది బ్రాస్ కట్టుతోనైనా తీసుకోవచ్చండి. ఇది ఏ రకంగా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, దీన్ని ఏ రకంగా తయారు చేసుకోవాలి, సరైన పద్ధతి సరైన అనేది ఇదంతా మీకు ఒక మంచి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నేను. అదేవిధంగా ఇంకొన్ని ఐటమ్స్ కూడా చూసారండి ఐటము. ఏంటి గంట చూపిస్తున్నానని అనుకుంటున్నానా? ఈ గంటలో ఒక ప్రత్యేకం ఉందండి, అందుకే మీకు చూపిస్తున్నాను నేను. ఇది నార్మల్ గంట కాదండి, ఇత్తడి గంట కాదు, కంచు గంట. సో కంచు గంట అనేది ఇంట్లో ఉంటే చాలా చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారికి చాలా చాలా ఇష్టము. ఎందుకు అంటే దీని మీద పూర్వం సామెత కూడా ఉండేదండి, కంచు మోగినట్టు కనకమ్మ మోగునురా అని అంటారు కదండి, విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు ఒక పద్యం కూడా ఉంటుంది. సో ఇదండి, పెద్ద సౌండ్ అనేది వస్తుంది, చాలా బాగుంది. మన పూజా స్టోర్లో స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజుల వరకు చాలా అవైలబుల్ ఉందండి కంచు గంటలు ఇవి. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. నంది కూడా చూసారు, క్లియర్గా కనిపిస్తున్నారు. కంచు గంట అండి. కంచు సామాన్ దొరకడం చాలా కష్టం, అందులో కంచు గంట దొరికింది, మన పూజా స్టోర్ వాళ్ళు తెచ్చారండి. ఇది ఒక ఐటెం చూసారండి, మీకు ఆల్రెడీ చూపించాను కొన్ని ప్రీవియస్ వీడియోస్లో. ఇది ఏంటంటే పసుపు కలర్గా ఉంది కదా, ఇందులో పసుపు వేసుకుంటాము. ఇది రెడ్ కలర్లో ఉంది కదా, సో కుంకుమ అనేది వేసుకుంటామండి. సో సింబాలిక్గా మనం ఏంటంటే పసుపు కుంకుమ అనేది ముత్తైదువులకి ఇస్తాం కదండి, అందుకని ఇక్కడ అరటిపళ్ళు కూడా పెట్టారు. నేను ఇది ప్రతి పూజలో పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి పసుపు వేసుకున్నాను, అదేవిధంగా కుంకుమ కూడా వేసుకున్నాను. ఇది నార్మల్గా సింగిల్ సింగిల్గా కావాలనుకున్నా అంటే ఈ రెండు సపరేట్ సపరేట్గా ఇలా కాకుండా అంటే అవి కూడా ఉన్నాయండి. నాకైతే ఇది బాగా నచ్చింది, ఇది తీసుకున్నాను నేను.
మళ్ళీ మీరు నాకు ప్రైజెస్ అడగచ్చు. సో గౌరీదేవి సెట్ ప్లెయిన్ది అయితే 900 అటండి. అదేవిధంగా ఇప్పుడు బ్రాస్ సెట్ ఉంది కదండి, సో బ్రాస్ కట్టుతోటి అవైతే 2200 అండి. అదే ఒకవేళ బ్రాస్లో అని అనుకోండి, కంప్లీట్ బ్రాస్ చాలా వెయిట్ ఎక్కువ వచ్చిందండి, అదైతే మటుకు 5000 అండి. మీరు ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే కూడా మన షాప్ యొక్క ఫోన్ నెంబర్స్ కింద ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా మీరు డిస్కౌంట్ కూడా వస్తుందండి. మన ఛానల్ పేరు చెప్పండి, వాళ్ళు డిస్కౌంట్ కూడా మీకు ఇస్తారండి. అదేవిధంగా చాలామంది కుబేర కుంచాల్లోని ప్లెయిన్ అడిగారండి, చాలా పెద్ద పెద్దవి కూడా అడిగారంట. సో ఆ సామాన్ కూడా వచ్చాయండి, చాలా ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది. అదేవిధంగా కుందుల్లో కూడా స్టెప్ స్టెప్ కుందులండి, అంటే 3 స్టెప్స్ తోటి మన దీపారాధన చేసుకోవచ్చండి. కొంచెం పెద్ద సైజులో కుందులు వచ్చాయి, చాలా బాగున్నాయండి. అదేవిధంగా అష్టలక్ష్ములతో కలిసిన కామాక్షి దీపం కూడా అడిగారంటే చాలామంది, సో అవి కూడా తీసుకొచ్చారండి. ఇంకా రిమైనింగ్ స్టాక్ ఎవరైనా ఏమైనా కావాలనుకుంటే కూడా మన షాప్ని సంప్రదించండి. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ అంతా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.